vruschika rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశిలో బుధ శుక్రుల కలయిక మేలు కలిగించే అంశంగా మారుతుంది. నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. వ్యాపార నిమిత్తం ఏవైతే సమస్యలను ఎదుర్కొంటున్నారో వాటికి మంచి పరిష్కారాలను ఎంచుకోగలుగుతారు. నూతన వ్యాపార ఒప్పందాలు కలిసి వస్తాయి. అన్య భాషల పట్ల, వ్యక్తుల పట్ల, పరిచయాల పట్ల, సాంకేతిక విద్య పట్ల ఆకర్షితులవుతారు. నేర్చుకోవాలి, మనం కూడా జీవితంలో ఎంతో కొంత సాధించాలి. ప్రయోజనకరమైనటువంటి అంశాలే గాని ఉత్తరోత్తర భవిష్యత్తులో మనం చెప్పుకోవడానికి గాని మంచి విషయాలు అనేవి ఉండాలి, మధుర స్మృతులు అనేవి ఉండాలి అన్న నేపథ్యంలో కష్టపడదాము, శ్రమిద్దాము, మనకు మంచి ప్రయోజనాలు అనేవి అందుతాయి అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. కార్యరూపంలో వెనువెంటనే మీరు ప్రవేశపెట్టగలిగితే ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. ఒకానొక సందర్భంలో మనకేమీ రాదు, చేస్తున్నటువంటి పని తప్ప ఇతరితర పనుల పట్ల మనకి ఏమాత్రం అవగాహన లేదు, మనం నిరాధారంలో ఉన్నాము అన్న నేపథ్యంలో కాస్తంత అసంతృప్తికి, నిరాశకి గురయ్యే అవకాశం ఉంటుంది. కాస్తంత శ్రద్ధ వహించండి. ఇంకొక విషయం ఏదైనా మీ మనసును ఆకర్షించినట్లయితే నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఇప్పటికిప్పుడు దాని ద్వారా సెకండ్ ఇన్కమ్ సాధించకపోయినప్పటికీ ఉత్తరుత్తర ఇప్పుడు ఏదైతే ఫీలింగ్ ఉందో ముందు ఉండదు కదా, ఈ విషయాన్ని గ్రహించండి. నేర్చుకోవడానికి వ్యవధి అంతగా ఏం పట్టదు. మనం కష్టపడి నేర్చుకోవడం ఈ రోజున ప్రారంభిస్తే రేపటికి కాస్తంత వస్తుంది. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. సెకండ్ ఇన్కమ్ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. విద్య పట్ల, అన్య భాషల పట్ల, సాంకేతిక పరమైనటువంటి విద్యల పట్ల, మాస్టర్స్ డిగ్రీస్ పట్ల ఎక్కువగా ఆకర్షితులవుతారు. ఖాళీగా కూర్చొనే కన్నా ఏదైనా చదువుకొని నేర్చుకుంటే నాకు నా కుటుంబానికి బాగుంటుంది కదా, నా కుటుంబానికి నేను సహాయం చేస్తే బాగుంటుంది కదా అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. బంధువులతో పరిచయాలు మరింతగా పెరుగుతాయి. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైనటువంటి ఆభరణాలను కొనుగోలు చేయగలుగుతారు. దూర ప్రయాణాలలో వాహనాల భద్రత విషయంలో జాగ్రత్త వహించండి. కొన్ని సందర్భాలలో అయిన వాళ్ళ ఆరోగ్యం బాలేక డబ్బులు ఖర్చు అయ్యే విధంగా పరిస్థితులు ఉండవచ్చు, జాగ్రత్త వహించండి. పిల్లలకు సంబంధించి, వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి, వాళ్ళ చదువులకు సంబంధించి కాస్తంత మీరు శ్రద్ధ తీసుకోవటం అనేది సూచించడమైనది. వాళ్ళేదో వాళ్ళ దారిలో ఉన్నారు కదా, వాళ్ళను మనం అంతగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఏం లేదు, జీవితం సాఫీగా సాగిపోతుంది కదా అని మాత్రం అశ్రద్ధ చేయొద్దు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయాన్ని సాధించగలుగుతారు. కొన్ని నూతన కోర్సుల్ని, ప్రణాళికల్ని వేసుకోగలుగుతారు. నూతన కోర్సుల పట్ల ఆకర్షితులవుతారు. ఎడ్యుకేషన్ లోన్ తీసుకొనైనా చదువుకోవాలన్న నేపథ్యంలో మీకు ఒక ఉత్సాహం అనేది ఏర్పడుతుంది. ఈ వారం vruschika rasi వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని చదవండి. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి. శని యొక్క ప్రతికూలమైనటువంటి ప్రభావం ఎక్కువగా ఉన్నట్లయితే కార్యాలయంలో గాని వ్యాపారంలో గాని ఎక్కువగా ఒత్తిడి, నష్టం వాటిల్లుతున్నట్లయితే మన్యుపాశుపత హోమాన్ని జరిపించండి. ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో హనుమాన్ సింధూర్తో స్వామివారికి అర్చన జరిపించి ఆ సింధూరాన్ని ప్రతిరోజు నుదుటిన ధరించండి. శని సప్తనామావళిని క్రమం తప్పకుండా చదవండి. అవకాశం ఉన్నవాళ్ళు శక్తి కొలది నీళ్లను గాని మజ్జిగని గాని దానంగా ఇవ్వండి.